హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పప్పుచారు చేసిన. పప్పుచారు సింపుల్గా, ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఏమి ఇంగ్రీడియంట్స్ బాగా ఏం అవసరం లేదు. ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లాకు, కొత్తిమీర ఉంటే ఆప్షన్ అండి, కరివేపాకు, మునక్కాయలు ఉంటే సొరకాయ ముక్కలు, క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు అనుకోండి, తొందరగా గోలిపోతాయి ఇవన్నీ. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఇవన్నీ గోలనివ్వాలి. కొంచెమే గోలిన తర్వాత మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బదులు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లి వేసుకున్నా నేను. ఇడ్లీలోకి, టిఫిన్లోకి, రైస్లోకి ఈజీగా అయిపోతుందండి. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అంటే అంత తొందరగా అయిపోతుంది కర్రీ. నేనే 2 నిమిషాలలో చెప్తానంటే కర్రీ కూడా పావు గంటలు అయిపోతుందండి. Easy recipe. అల్లం వెల్లుల్లి కొంచెం గోలినాక పసుపు వేసుకోండి. వెజిటబుల్స్ ఏమున్నా వేసుకోవచ్చండి, కానీ ముందుగానే గోలనియ్యండి. తర్వాత ఉప్పు, కారం రుచికి సరిపడా పోపులోనే వేసుకోండి. ఇక కొంచెం మగ్గినాక, పసుపు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. తర్వాత చింతపులుసు పోసుకోవడమే. రుచికి సరిపడా వేసుకోవాలి కారం, ఉప్పు. ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు ఇప్పుడు, కానీ నేను ధనియాల పొడి బదులు సాంబార్ పౌడర్ వేసుకుంటున్నా, అందుకనే మసిలేటప్పుడు వేసుకుందామని వేయలేదండి. ఇది మసిలేటప్పుడు పప్పు ఉడికింది కదా, ఇది ఇందులో వేసుకోవడమే అంతే. ఇది మసిలేటప్పుడు సాంబార్ పౌడరును కొంచెం బెల్లం వేసుకోండి. పులుపు, ఉప్పు, కారం ఏది ఎక్కువ తక్కువైనా కూడా బెల్లంతో టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ కొంచెం డైజెషన్ కూడా ఉండదు. పప్పుచారు తింటే పులుసరం వేసినట్టు అవుతుంది కదా, ఆ ప్రాబ్లం ఉండదండి బెల్లం వేసుకుంటే. అందుకనే బెల్లం వేసుకుంటారు. అంతే అండి. ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.